అడవిలో ఒక బాగా ఆకలిగా ఉన్న పులి అటు ఇటు తిరుగుతుంది. అది చాలా అత్యాశ కలిగిన పులి. దేన్నైనా ఇది చాలులే అని సంతృప్తి పడే రకం కాదు. ఇంకా కావాలి, ఇంకా ఏదో ఉండాలి అన్నట్టు వెతుకులాడుతూ ఉంటుంది. కానీ ఆ రోజు ఎన్ని నాళ్ళైనా కానీ దానికి ఆహారం దొరకలేదు. ఇక నా వల్ల కాదురా దేవుడా, కొంచెం ఒక దుంప దొరికినా కానీ తిని ఈ రోజుకు ప్రాణాలు ఉంటాను అనుకొని అలాగే పాపం నీరసంగా అటు ఇటు చూస్తుంది. పాపం ఒక చిన్న పురుగు కనపడినా కానీ దాన్ని పట్టుకోలేనంత నీరసంగా ఉంది ఆ పులి. ఇక చేసేది ఏమీ లేక చిన్నగా అటు ఇటు తిరుగుతూ ఉంది. అలా తిరుగుతూ ఉన్నప్పుడే దానికి దూరంగా ఒక జింక కనపడింది. అది అసలు జింక లేకపోతే నాకు ఆకలి మయం వల్ల కళ్ళు బయర్లు గమ్మి అట్లా కనపడుతుందా అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకుంది. దగ్గరికి వెళ్ళి చూసేసరికి నిజంగానే ఒక జింక జీవం లేకుండా అక్కడ పడిపోయి ఉంది. దాన్ని కదిలించి చూసింది పులి. ఎంతసేపు ఉన్నా కానీ ఆ జింక కదలటం లేదు. ఆహా, ఈ రోజుకి నాకు ఈ జింక పిల్లే ఆహారంగా దొరికింది, ఒక దుంప దొరికినా చాలనుకున్నాను, ఎట్టకేలకు ఒక జింక ఆహారంగా నాకు దొరికింది. దానిని సంతృప్తిగా తినాలి, నాకు కడుపు నిండకపోయినా కనీసం ఆకలైనా తీరుతుంది కదా అని అనుకుంటూ ఆ జింక పిల్లను వేరొక చోటికి తీసుకెళ్ళాలి అనుకుంది ఆ పులి. ఇక అప్పుడే ఆ పులి ఆ జింకను నోట్లో పట్టుకొని చిన్నగా దానిని దూరంగా తీసుకెళ్ళి తినాలి అనుకుంది. ఎక్కడికంటే ఒక నది ఒడ్డునైతే కడుపు నిండా తిని కొంచెం మంచినీళ్ళు తాగామంటే కడుపు పూర్తిగా ఫిల్ అయిపోతుంది. ఇక ఆకలి ఇప్పుడల్లా వేయదులే అనుకొని నది ఒడ్డుకు వెళ్ళింది. నది ఒడ్డుకు వెళ్ళాక నది ఒడ్డున కూర్చొని దాన్ని తిందాము అనుకునే లోపుకే నది లోపల ఒక దాని నీడనే కనపడుతూ ఉంది. అది అనుకుంటుంది, ఇంకొక పులి లోపల ఉంది, అది ఒక జింకను ఆహారంగా తింటూ ఉంది, నేను దాన్ని కనీసం బెదిరించానంటే అది అక్కడ నుండి వెళ్ళిపోతుంది అని చెప్పేసి నోరు తెరిచి గాండ్రించింది. నోట్లో ఉన్న ఆ జింక పిల్ల నోరు జారి నీళ్ళల్లో పడిపోయింది. అరే రే, ఏం చేయాలబ్బా ఇప్పుడు, నోట్లో ఉన్న జింక పిల్ల కూడా కాస్త పడిపోయింది, అయ్యో అనుకుంటూ చాలా బాధపడిపోయింది జింక.
కొంచెం సేపు ఉన్నాక ఆ నీళ్ళల్లో కనపడుతున్న ఆ నీడ కూడా చెదిరిపోయింది. ఇక అది నీడే, నిజంగానే పులి అనుకొని దురాశతోటి అత్యాశతోటి ఇంకొక జింకను కూడా నేను తినాలని చెప్పేసి నోరు తెరిచేలోపుకి నోట్లో ఉన్న జింక కూడా పడిపోయింది. నాకు బుద్ధి వచ్చింది, ఇక అత్యాశగా వెళ్ళకూడదు అని అనుకున్నది పులి. చేసేదేమీ లేక ఇంకా ఎక్కడైనా ఆహారం దొరుకుతుందోనేమోనని వెతకడం మొదలుపెట్టింది. పిల్లలు, మీరు కూడా అత్య.